హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మేము వరసిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళామండి. అది ఆస్టిన్కి డాలస్కి మధ్యలో టెంపుల్ అనే ఒక సిటీ, సిటీ నేమే టెంపుల్ సిటీ అండి. అక్కడ ఉంటుంది ఆ టెంపుల్. చాలా ఫేమస్ అండి. ఇటు ఆస్టిన్ నుంచి కానీ డాలస్ నుంచి కానీ అన్ని ప్లేసెస్ నుంచి వస్తుంటారు ఆ టెంపుల్. మెయిన్ పీస్ఫుల్గా ఉంటుంది. బయట ఏమి ఎక్కువ జనాలు ఎక్కువ మంది ఉండరు, కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లోపల కానీ బయట కానీ ఎక్కడ నాయిస్ ఉండదు. 108లో తిరగడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందని నేను ఎక్కువ చూస్ చేస్తాను ఆ గుడికి వెళ్ళడానికి. సరే ఎక్కడ వచ్చేసాం కదా అని చెప్పేసి అక్కడి నుంచి ఒక 1 అవర్ డిస్టెన్స్లో డాలస్కి వెళ్ళే రూట్లో మా స్థలం ఒకటి ఉంది. అది చూసేసి వద్దాం అనుకున్నాం. 2 ఇయర్స్ అయింది అక్కడికి వెళ్ళి, చూసొద్దామని వెళ్తున్నాము. ఇదంతా కంట్రీ సైడ్ అండి, అంటే పల్లెటూర్లు అనమాట. అక్కడక్కడ విసిరేసినట్లు ఇల్లుండి వాళ్ళు దానికి సెక్యూరిటీ కోసము బాగా కుక్కలు పెంచుతుంటారు. అండ్ దాంతోపాటు మనం గుర్రాలు చూడొచ్చు. బాగా గుర్రాలు ఎక్కువ పెంచుతుంటారండి. గుర్రాలు ఉంటాయి. అండ్ ఆవులు మందలు మందలుగా పెంచుతుంటారు. ఒకటి రెండు పెంచుకోరు, మందలే ఉంటాయి ఎక్కువ. అండ్ స్థలాలకు మోస్ట్లీ ఎక్కడ చూసినా చిన్న చితక కొలలు ఉంటాయి, అంటే పాండ్స్ ఉంటాయి. మనకైతే అలా పాండ్స్ ఉండే వాటిని మనం ఎక్కువ చూస్ చేయమండి, మళ్ళీ పిల్లలు అలా ఉన్నప్పుడు ఇబ్బంది పడతామని. కానీ ఇక్కడ ఆ పాండ్స్ ఉండే వాటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అండ్ ఎక్కువ రేటు కూడా ఉంటాయి. అండ్ హాట్ కేక్ లాగా అమ్ముడుపోతాయి కూడా పాండ్స్ అట్లా ఉంటే స్థలాలు తొందరగా. అండ్ కొంచెం పెద్ద లేకులు అనుకోండి, వాటి చుట్టూ కమ్యూనిటీలు కట్టేసేసి అవి ఇంకా బాగా కాస్ట్లీ ఉంటాయి, లేక్ సైడ్ కమ్యూనిటీస్ అని చెప్పేసేసి. సో మనకి అంత రివర్స్లో ఉంటుంది కొంచెం ఇక్కడ. చూసారా, మిట్ట మధ్యాహ్నం వస్తున్నాం మేము, అందుకని అన్నీ గేదెలన్నీ, ఆవులని చెప్పాలి, గేదెలు కాదు కదా, ఆవులన్నీ ఇలా చెట్ల కింద చేరున్నాయి. ఇంకా వెళ్ళేదారిలో ఒక రైలు ట్రాక్ ఉందండి. అది అమావాస్యగా పోనాను కానీ మనకి ట్రైన్లు కనిపించవు. అవి కూడా గూడ్స్ ట్రైన్లే ఉంటాయి. ఇక్కడ మామూలు జనాలకు సంబంధించిన ట్రైన్లు ఏవి అంతగా ఉండవు మోస్ట్లీ సిటీస్లో. అండ్ ఆ గూడ్స్ ట్రైన్కి మినిమం 50-60 బోగీలు ఉంటాయి. మినిమం 10 minutes 15 minutes తీసుకుంటుంది మనకు ఆ ట్రాక్ క్రాస్ చేయాలని చెప్పండి. ఇది మ్యార్లిన్ సిటీ, చాలా చిన్న సిటీ అనమాట. మేము అనుకోకుండా స్థలాలు చూద్దామని చెప్పి వెళ్ళేసేసి పక్కన వాళ్ళని చూసి రెచ్చిపోయి ఆ స్థలం కొనేసాము. అది రేట్లు పెరిగేది అదేమి ఉండదండి. మెయిన్ హైవే నుంచి లోపలికి వెళ్తే 45 మినిట్స్, అక్కడి నుంచి మళ్ళీ ఒక 15 మినిట్స్ కంట్రీ రోడ్లో, అంత గ్రావెల్ రోడ్లో వెళ్తే కానీ ఆ స్థలం రాదు. మధ్యలో అంతా ఇలా రివర్సు, ఇలా నేచర్ని చూసుకోవడం కోసం మాత్రం ఉపయోగపడుతుంది ఆ స్థలం మాకు. అంతకుమించి దీనికి దేనికి ఉపయోగపడదు. అప్పుడప్పుడు 1 ఇయర్ 2 ఇయర్స్కి అట్లా వెళ్ళేసేసి ఓకే ఎలా ఉంది అని చెప్పి చూసుకొని వస్తుంటాము. ఓన్ అడ్వాంటేజ్ చుట్టూ ఫెన్సింగ్ ఉండడం వల్ల మనకేమీ అంత భయపడాల్సిన అవసరం ఉండదు. అండ్ ఆ గ్రాస్ అది కూడా మనము ఒక కాంట్రాక్ట్ లాగా ఇచ్చేస్తాము, అందువల్ల మనకేం నష్టం ఉండదు. వాళ్ళే కట్ చేసేసుకుంటారు. మనకేం మనీ ఇవ్వకపోయినా మెయింటైన్ చేయడం వల్ల మనకి ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటుంది. అదొక్కటే అడ్వాంటేజ్. ఇలాగే మనం అప్పుడప్పుడు అలా కంట్రీ సైడ్ వెళ్తూ అన్నీ మన వీడియోలు చూసుకుంటూ ఎంజాయ్ చేద్దాము.